ప్రాప్తుం సుఖాని చ విశ్వేశ్వరమజం దేవం జగత ప్రభుమవ్యయం భజంతి యే పుష్కరాక్షం నతే యాంతి పరాభవం.
విఘ్నేశ్వర సంపద. గౌరీ నందన గంగాధర శివ శంభో గంగాధర శివ శంభో నందన. జయ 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 గణనాయక జయ జయ విఘ్న వినాయక. శుభమంగళదాయక విద్యాబుద్ధి ప్రదాయక. గజవదన గౌరీ నందన గజవదన గౌరీ నందన గంగాధర శివ శంభో శంకర. జై Back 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 back. జై జై విఘ్న వినాయక సుందరి మా అంబ దయా సాగరి మా మా అంబ దయా సాగరి మా త్రిపుర సుందరి మా అంబ దయా సాగరి మా. సుందర వదని మా అంబ సుగుణ మనోహరి మా. సుందర వదని మా అంబ సుగుణ మనోహరి మా. జయ జయ జననీ మా అంబ జగదోద్ధారిణి మా. జయ జయ జననీ మా అంబ జగదోద్ధారిణి మా. కాశీపురీశ్వరి మా అంబ పాప విమోచని మా. కాశీపురీశ్వరి మా అంబ పాప విమోచని మా. త్రిపుర సుందరి మా అంబ దయా సాగరి మా. సుందర వదని మా అంబ సుగుణ మనోహరి మా. జయ జయ జననీ మా అంబ జగదోద్ధారిణి మా.
జననీ మా అమ్మ జగదోధారిణి మా కాశీపురీశ్వరి మా అంబ పాప విమో.
మనిషి జన్మ వచ్చినది ఆయన్ని సాధించేది కోసం, అంటే సాధన కోసమే మానవ జన్మ వచ్చింది. ఆయన్ని సాక్షాత్కారం చేసుకోవాలా అని చెప్పేసి సాధనాకరంలో వచ్చినటువంటి జన్మే మానవ జన్మ. మిగతా జీవరాశులకి మానవ జన్మకి చాలా తేడా ఉంది. అది మోక్షానికి అంత లేదు. మోక్షాన్ని పొందడం చాలా కష్టతరమైనటువంటి పని అది. కానీ మనిషి తన యొక్క కర్తవ్యకర్మను పూర్తిగా చేసుకుంటూ ఇంద్రియాన్ని కేవలం మాత్రంగా ఉపయోగించుకున్నట్లుగా, స్వార్థానికి ఉపయోగిస్తున్నట్లుగా ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియానికి సరైన పని చేస్తున్నట్లయితే మోక్షాన్ని పొందొచ్చంట. చూడండి, కన్ను ఒక ఇంద్రియం అనుకున్నాం అనుకోండి. మరి జ్ఞానేంద్రియంలో కన్ను కూడా ఒక ఇంద్రియమే. కన్ను దేన్ని చూస్తే ఆనందపడుతుంది అనేటువంటి మనం చూసినట్లయితే మరి శ్రీమన్నారాయణ యొక్క దివ్యమంగళ రూపాన్ని చూస్తే సంతోషపడుతుంది కన్ను. అటు కాకున్నట్లుగా విచిత్రమైన దృశ్యాలు చూసుకుంటూ ఇదే ఆనందం అని చెప్పేసి మనము మరి తాత్కాలిక ఆనందాన్ని పొందినట్లయితే ఆ కంటికి నిజమైన ఆనందం కాదు. చెవులు అనుకోండి వినల్లా, చెవుల ద్వారా వినల్లా, ఏది వినల్లా? మోక్షానికి అర్హత పొందేటువంటి విషయాలు వినల్లా, మరి సన్మార్గంలో నడిపించే విధాన్ని వినే విషయాలు వినల్లా. అవి విన్నట్లయితే ఈ కన్న మేరకి ఆనందం అంట. అటు కాకుండా పనికారు సొలుకోవాలని విన్నట్లయితే చెవులు పెద్ద ప్రయోజనం ఉండదు, ఇంకా ఇచ్చి వేస్తుంటారు. దానికోసము ఆయన ఇచ్చి చూస్తా అంట పరమేశ్వరుడు, శ్రీమన్నారాయణ అన్ని ఇస్తా అంట, ఇచ్చి చూస్తా అంట, వీడు వాడుకుంటాడో సరిగా లేదా అని చెప్పేసి. వాడు సరిగా వాడుకోకపోతే నెక్స్ట్ టైంలో ఒకటి పీకేస్తా అంట. దానికి చూడండి, కళ్ళు చూస్తాంట, ఒక చెవులు ఉండలేదు, ఒక కన్ను ఉండలేదు, ఒక చేతులు ఉండలేదు, ఒక కాళ్ళు ఉండలేదు, ఒక ముక్కు పని చేయదు, ఒక నాలుగు పని చేయదు. కానీ మనకి గత జన్మలో సరిగా దాన్ని వాడుకోలేదు అని చెప్పి ఈ జన్మలో సక్రమంగా దాన్ని వాడుకుంటాడో మనకి వచ్చే జన్మ ఏదైనా ఉంటుంది మోక్షాన్ని.
క్షీరాబ్ది
కన్యకకు శ్రీ మహాలక్ష్మికి.
శ్రీ
నవీన్
డాడీ.
కమ్మేయండి.
ముట్టని
పట్టుకోండి, వేసుకోండి.
దేవతారక్షాం ధారయామి. అనంతమంగళ నీరాజం దృశ్యాం రక్షాం ధారయామి. ఇందిరారమణ.
గిరివాస సాంబ శివ. భస్మ విభూషణ హే పరమేశ, శరణ భూషిత హే పరమేశ, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, శైలగిరీశ్వర ఉమా మహేశ్వర, ఆనంద తాండవ సదా శివ, హిమగిరివాస సాంబ శివ, హర హిమగిరివాస సాంబ శివ. కైలాసవాస గంగాధర ఆనంద తాండవ సదా శివ, హిమగిరివాస సాంబ శివ. హనుమంత శూర, ఆంజనేయ వీర హనుమంత శూర, వాయుకుమార వానర వీర, వాయుకుమార వానర వీర, వాయుకుమార వానర వీర ఆంజనేయ వీర హనుమంత శూర
ఆంజనేయ వీర హనుమంత శూర
వాయుకుమార వానర వీర
వాయుకుమార వానర వీర.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఆంజనేయ వీర హనుమంత శూర
ఆంజనేయ వీర హనుమంత శూర
వాయుకుమార వానర వీర
వాయుకుమార వానర వీర.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఆంజనేయ వీర హనుమంత శూర వాయుకుమార.
ಚೆನ್ನಾಗಿದೆ. ಹಾ?